హలో హాయ్ అందరికీ, welcome back to Advik Talks. ఈరోజు ఈ వీడియోలో నేను కొన్ని టిప్స్ చెప్తాను ఫ్రెండ్స్, చూడండి అవి. ఇప్పుడు నేను రాగి పాత్రని ఎలా క్లీన్ చేసుకోవాలో ఒక చిన్న టిప్ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి కొంచెం శనగపిండి, కొంచెం పెరుగు, పసుపు అండ్ సాల్ట్ అండ్ నిమ్మకాయ, ఇలా ఈ ఐదు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దీన్ని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీన్ని ఇలా యూజ్ చేయాలి, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కొంచెం ఇలా తీసుకొని దీన్ని ఇలా స్క్రబ్ చేయండి, జస్ట్ కొంచెం స్క్రబ్బింగ్ అంతే. చూడండి ఎలా అవుతుందో, మీకు ఆల్రెడీ చూపిస్తున్నాను వీడియోలోనే ఎలా రిజల్ట్ ఎలా వస్తుంది అనేది. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ ఐదు వేసి ఇలా మిక్స్ చేసి చేయడం వల్ల చాలా నీట్గా అవుతుంది. మీకు ఒకసారి దీన్ని ఇలా కొంచెం ఒక క్లాత్తో రఫ్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, జస్ట్ ఒక క్లాత్తో ఇలా చూడండి ఎలా ఉందో. ఇక్కడ వచ్చేసి మనం క్లీన్ చేయలేదు, ఇది వచ్చేసి క్లీన్ చేసిన ప్లేస్. సో మీకు ఇలా కనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది ఈ టిప్, మీరు యూజ్ చేయండి. కొంతమంది సూదిలో దారం పెట్టడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, సో ఈజీగా పెట్టడానికి ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. సో ఇలా కొంచెం నెయిల్ పాలిష్ తీసుకొని ఇలా ఒక మనం ఎన్ని వరుసలు పెట్టాలనుకున్నా కూడా అన్ని వరుసలు దానికి కొంచెం ఇలా అప్లై చేసి ఈ థ్రెడ్ని ఇలా కొంచెం ఇలా అనాలి. ఇలా అన్నాక మనం ఇప్పుడు సూదిలో దారం చాలా అంటే చాలా ఈజీగా పడుతుంది. చూడండి ఇప్పుడు మీరే చూడండి చూడండి చాలా ఈజీగా పడుతుంది. నేను ఇప్పుడు ఫైవ్ స్టెప్స్ పెట్టాను దారం, అయినా కూడా చాలా ఈజీగా పట్టింది కదా. సో ఇది ట్రై చేయండి ఫ్రెండ్స్. కరివేపాకు డైలీ కర్రీస్లో వేస్తూ ఉంటాం కదా, అదే విధముగా కరివేపాకును ఎండబెట్టి కొంచెం దాన్ని పౌడర్గా చేసి అలా నిల్వ పెట్టుకొని దాన్ని డైలీ కర్రీస్లో యూజ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా స్మెల్ కూడా చాలా బాగుంటుంది కర్రీస్లో. మనం డైలీ ఆయిల్ అప్లై చేసుకుంటాం కదా హెయిర్కి, అలా అప్లై చేసుకున్నప్పుడు ఇదంతా ఇలా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. దీన్ని తీసుకెళ్ళి మనం డ్రెస్సింగ్ టేబుల్ పైన పెట్టినప్పుడు కానీ అక్కడ కొంచెం డర్టీగా అవుతుంది కదా. సో అలా అవ్వకుండా ఉండాలంటే మీరు ఇలా దీన్ని ఒక చిన్న ఒక సాక్స్ తీసుకొని ఇలా యూజ్ చేయండి. ఇలా వేయడం వల్ల మనం ఆయిల్ పెట్టుకున్నప్పుడు కానీ ఇలా స్ప్రెడ్ అయినా కూడా ఇలా లోపల వైపే అంటుతుంది. దీన్ని తీసుకెళ్ళి మనం డ్రెస్సింగ్ టేబుల్ పైన పెట్టినప్పుడు కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇది ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను నెయ్యి చాలా ఫ్రెష్గా ఉండడానికి ఒక చిన్న టిప్ చెప్తాను. ఏంటి అంటే నెయ్యి చాలా ఫ్రెష్గా స్మెల్ చాలా బాగుండడానికి చాలా రోజులైనా కూడా ఉండాలంటే మనం నెయ్యి తీసుకొచ్చినప్పుడు అందులో ఒక చిన్న బెల్లం ముక్క వేయండి. అది వేయడం వల్ల స్మెల్ కానీ చాలా ఫ్రెష్గా ఉంటుంది నెయ్యి.
బియ్యంలో కానీ పప్పులలో కానీ పురుగు పట్టకుండా ఉండాలంటే అందులో ఒక రెండు మూడు బగారాకులను కానీ ఎండుమిర్చి కానీ వేసి ఉంచండి. అలా ఉంచడం వల్ల చాలా రోజుల వరకు పురుగు పట్టకుండా ఉంటుంది. నేను లెమన్స్ చాలా రోజులు నీట్గా ఉండడానికి, ఇలాగే ఫ్రెష్గా ఉండడానికి ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా చిన్నగా ఇలా వీటిని లెమన్స్ని ఫ్రెష్గా కడిగేసుకొని ఆరబెట్టేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఇంకా కొంచెం ఆయిల్లో ఇలా డిప్ చేయాలి. లెమన్ మొత్తం ఇలా అయ్యేలాగా ఆయిల్ అంటేలాగా ఇలా కొంచెం డిప్ చేసుకోవాలి లెమన్ని మొత్తం. ఇదే విధంగా అన్ని లెమన్స్ని ఇలాగే చేసుకోవాలి, డిప్ చేసుకోవాలి. సో చేసుకున్నాక ఒక చిన్న ప్లాస్టిక్ అలా బాక్స్ ఏదైనా మనం లెమన్స్ పట్టేలాగా తీసేసుకొని ఇలా పెట్టుకొని దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి, ఇదే ఫ్రెష్గా ఉంటాయి, ఇలా ఇదేగా ఇలాగే ఉంటాయి. వర్షాకాలంలో ఎక్కువ దోమలు ఈగలు అలా వస్తూ ఉంటాయి కదా. సో దోమల కోసం అయితే మనం అలౌట్ యూజ్ చేస్తూ ఉంటాము. అలౌట్ కూడా కొంతమందికి పడదు, గొంతు నొప్పి కానీ కోల్డ్ కానీ అలా అవుతూ ఉంటాయి. సో అలా అవ్వకుండా కొంచెం చిన్న టిప్ యూజ్ చేయండి. ఇలా మూడు కర్పూరాలు ఒక ఐదు లవంగాలు వేసి ఇలా ముట్టించండి. ఈ స్మెల్కి దోమలు కానీ ఈగలు కానీ ఇంట్లో ఉండవు. ఇలా కొత్త ఐటమ్స్కి స్టిక్కర్ వస్తూ ఉంటుంది కదా, ఈ స్టిక్కర్ని ఇలా తీయడం వల్ల అక్కడ గమ్ములాగా ఆగిపోతూ ఉంటుంది. సో అలా తీయకుండా ఒక చిన్నగా ఇలా కొన్ని వాటర్ వేసి ఇందులో కొంచెం సేపు హీట్ చేయండి. హీట్ చేయడం వల్ల ఈ స్టిక్కర్ పైనకి వస్తుంది. పైనకి వచ్చాక కింద గమ్ము కూడా కొంచెం ఉంటుంది. దాన్ని స్క్రబ్బర్ ద్వారా ఇలా అనడం వల్ల చాలా తొందరగా పోతుంది, చాలా నీట్గా కూడా ఒకేసారి నీట్గా అవుతుంది. ఇది ఈరోజు టిప్స్ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then bye bye, take care.